హాయ్ అందరికీ, ఇది వినాయక చవితి పండగ రోజు మధ్యాహ్నం నుంచి రాత్రి దాకా ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే షేర్ చేస్తున్నాను. ఆ రోజు ఉదయం అంతా వినాయకుడిని ఓపెన్ చేయలేదు. మధ్యాహ్నం 1 గంట దాటిన తర్వాత వినాయకుని చేతిలో లడ్డు పెడతారు కదా ప్రసాదం లాగా, అదైతే తీసుకొచ్చినారు క్రాకర్స్ కాలుస్తూ. ఇంకా ప్రతి పిల్లల తలపైన పెట్టి తీస్తున్నారనమాట. అంటే అందరి చేతుల మీద ఆ వినాయకుని ప్రసాదం తీసుకొస్తున్నట్టుగా ప్రతి పిల్లవాడి తలపైన పెట్టి తీస్తున్నారు. అమ్ములు చిన్ను కూడా ఒక సెకండ్ దాకా ఆ వినాయకుని ప్రసాదం మోసారు. అక్కడున్న ప్రతి పిల్లలు మోసారనమాట. ఇంకా అక్కడ అన్న లడ్డు పట్టుకొని ఉన్నారు కదా, అందరి పిల్లల మీద పెడుతూ ఉన్నారు కదా. ఆ అన్న వాళ్ళ పాపతో కూడా, అంటే ఆ అన్న లడ్డూని తలపైన పెట్టుకొని వాళ్ళ పాపని ఎత్తుకున్నారనమాట. ఇంకా పిల్లల సందడి చూశారు కదా, ఎంత హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వినాయక చవితి అంటే పిల్లల సందడి అనమాట. వాళ్ళు వినాయకుడి దగ్గర ఆడుకోవడం, డ్యాన్స్లు వేయడం, ఎంత ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అక్కడ దేవుడి దగ్గర. మా చిన్ను అయితే ఇంకా నన్ను పైకి పిలవద్దమ్మా, నన్ను ఈరోజు వదిలేయమ్మా, నేను ఇక్కడే ఆడుకుంటాను అని ఇంకా గోల. సరే జాగ్రత్తగా ఉండు నాన్న అని చెప్పాను. ఇంకా లాస్ట్కి వినాయకుడిని అయితే ఓపెన్ చేసినారు. చూడండి చాలా చక్కగా ఉన్నాడు కదా. ఒక పక్క బ్రహ్మదేవుడు, అలాగే ఒక పక్క శివుడు ఉన్నారు.
పూజా కార్యక్రమంలో పాల్గొని
వినాయకుడిని ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు అయ్య వచ్చారు. అప్పుడు వినాయకుడికి పూజ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా నేను ఇక్కడ సాయంకాలం దేవుడికి దీపరాశిని అయితే చేసుకుంటున్నాను. అమ్ములు జగజ్జనని గుడికి వెళ్ళింది. మధ్యాహ్నమే మద్దింటి అమ్మాయి వచ్చి అక్క గుడికి వెళ్దాము అని అడిగిందనమాట. ఈ టైంలో గుడి మూసేసింటారు, సాయంకాలం వెళ్దాంలే అని చెప్పాను. ఇంకా సాయంకాలం నేను వినాయకుడిని నిమజ్జనం చేసుకోవాలి కదా, ఇంకా మీరు ఇద్దరైతే వెళ్ళండి అని ఇంకా అమ్ముల్ని అమ్మాయితో పాటు పంపించానమాట జగజ్జనని గుడికి. ఇంకా సాయంకాలం మా వారు వచ్చారనమాట. సర్లే ఇంకా ముగ్గురం కలిసి వినాయకుడిని నిమజ్జనం చేసుకుందాము అంటే, నేను పిండితో చేశాను కదా వినాయకుడిని, పొద్దున్న దాకా ఉంచితే మరి ఆయన ఇంకా పిండితో చేసింది మెత్తగా అయిపోతుంది కదా, ఇంకా అట్లా ముసిరీగలు వాలడం అట్లా అవుతుంది, ఎందుకు అట్లా ఉంచడం మంచిది కాదు కదా అని ఇంకా సాయంకాలమే కదిలిచ్చి వినాయకుడిని నిమజ్జనం చేసుకుందాము అని అనుకున్నాను అనమాట. ఇంకా మా వారు వచ్చారు. ఓ ఇద్దరు, నేను చిన్నునే ఉన్నాం కదా, ఇంకా మా వారు కూడా వచ్చారులే, ఇంకా ముగ్గురం కలిసి నిమజ్జనం చేసుకుందాము ఇంట్లోనే అని అనుకున్నాను. కానీ ఆయన నాకు పని ఉంది అని ఇంకా మళ్ళీ షాప్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను చిన్నునే ఇద్దరం కలిసి వినాయకుడిని అయితే ఇంట్లోనే నిమజ్జనం చేసుకున్నాము. నేనే వినాయకుడిని చేసుకొని పూజ చేసుకోవడం ఇది మూడోసారి. ఇంతకుముందు 2 సార్లు చేశాను.
అంటే కాలనీలో వినాయకుడిని ఫ్రీగా ఇస్తారనమాట. ఈసారి ఇవ్వలేదు. ఇంకా నాకు చేయడం వచ్చు కదా, కొనడం ఎందుకు అన్నట్టుగా కొనకుండా ఇంకా నేనే చేసుకొని పూజ అయితే చేసుకున్నా ఈసారి కూడా. నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీ మట్టి వినాయకుడినే చేసుకోవాలి అనుకున్నాను. అది కూడా పిల్లలతోనే చేపిస్తాను, వాళ్ళకు కూడా నేర్పియాలి కదా, వాళ్ళకి అదొక యాక్టివిటీ లాగా కూడా ఉంటుంది. కొత్తగా ఏమన్నా నేర్చుకోవాలన్నా పిల్లలకి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అందుకే నెక్స్ట్ ఇయర్ మట్టి గణపయ్యని వీళ్ళ చేతుల మీదగానే చేపించాలని ఫిక్స్ అయినా అనమాట. ఇంకా దీపరాజన అయిపోయిన తర్వాత దేవుణ్ణి అయితే వినాయకుడిని కదిలించాము. కదిలించిన తర్వాత వినాయకుడికి పెట్టిన పళ్ళు అవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న. ఆ తర్వాత వినాయకుడిని అయితే తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇంకా అక్కడ పసుపు కుంకుమ అవన్నీ పెట్టింటాం కదా, అవి కూడా మొత్తం తీసేసి ఆ ప్లేట్లోనే వేసేసుకున్నాను. చిన్ను తలపైన వినాయకుడిని పెట్టి ఇంకా నేను చిన్ను జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ ఇద్దరము పలుకుతూ నిమజ్జనానికైతే సాగనంపాము ఆ వినాయకుడిని. బయట స్టీల్ గిన్నెలో నీళ్ళు పోసి ఉంచాను. అందులో మా బొజ్జ గణపయ్యని నిమజ్జనం చేసేసుకున్నాము. దేవుడా ఏమన్నా తప్పులుంటే క్షమించు అని ఇంకా ముక్కేసుకొని నిమజ్జనం అయితే చేసేసుకున్నాము. మా చిన్నుకి మా వినాయకుడిని నిమజ్జనం చేయడం అస్సలు ఇష్టం లేదు. అప్పుడే వినాయకుడిని నిమజ్జనం చేసేస్తున్నావు ఎందుకమ్మా అని అంటున్నాడు. ఇంకా ఒక రోజు ఉంచుకోవచ్చు కదా అని.
గణేష్ మండపం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడి దాకా వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చినట్లే. మరెందుకు ఆలస్యం, వీడియోని లైక్ చేసి చూసేయండి, ఓకేనా? మా వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత కింద వినాయకుడి దగ్గర అయ్య వచ్చినట్టున్నారు. అయ్య మైక్లో చెప్తా ఉన్నారు, పూజ స్టార్ట్ అవబోతుందమ్మా రండి ఇక్కడికి అని చెప్తా ఉన్నారు.
కర్ర పెట్టుకొని.
వినాయకుడి దగ్గర చక్కగా వినాయకుని పాటలు పాడుతూ ఉన్నారు పిల్లలైతే. ఇంకా నేను కిందికి వినాయకుడి దగ్గరికి వెళ్దామని ఇంకా కేసరి అట్లనే పసుపు కుంకుమ పూలు టెంకాయ అవన్నీ సర్ది పెట్టుకున్నాను. అంతలోపు అమ్ములు కూడా వచ్చింది. తను గుడికి వెళ్ళిందని చెప్పా కదా, తను కూడా ఇంకా వచ్చింది. ఇంకా ముగ్గురం అయితే కిందికి వినాయకుడి దగ్గరికి పూజకైతే వెళ్ళినాము. వినాయకుడి దగ్గర ముగ్గురం నిలబడి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాము.
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం సని పమగమ పని మహాదేవసుతం సని పమగమ పని మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. ధన్యవాదం.
చాలా చక్కగా పాడింది కదా వినాయకుని పాట, అమ్మాయి చాలా బాగా పాడింది. ఇంకా మా అమ్ములు చిన్ను ఇట్లా పాటలు పాడడం కానీ డ్యాన్స్లు వేయడం కానీ కొంచెం సిగ్గనమాట. అంటే తొందరగా వెళ్ళరు, కొంచెం నిదానంగా, అంటే చాలామంది వేసిన తర్వాత ధైర్యం చేసి వెళ్తారు. కొంచెం స్టేజ్ ఫియర్ ఎక్కువ అనమాట. ఇంకా ఇదేనండి వినాయక చవితి రోజు మధ్యాహ్నం నుంచి రాత్రి దాకా చిన్న వ్లాగ్. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక